హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. Nenumesaikishore. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసి నాతో షేర్ చేసేసుకోండి. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న సాటర్డే రోజు అనమాట. ఇంకా ఆ రోజు సెకండ్ సాటర్డే కాబట్టి మా బాబుకి అయితే హాలిడేనే కదా, ఇంటి దగ్గరే ఉన్నాడు. సో ఇంకా ఇంట్లో దోశల పిండి అయితే ఉందన్నమాట. ఇంకా నేనైతే దోశలు వేద్దామని చెప్పేసి వెళ్తుంటే మా వాడైతే వద్దు నేను పూరి తెప్పించుకుంటానని చెప్పేసి వాళ్ళ డాడీ చేత అయితే పూరి తెప్పించుకున్నాడు. యాక్చువల్గా ఇంటి దగ్గరే ఉన్నాడు కాబట్టి నేనే వేసేదాన్ని. ఆ రోజు ఏంటంటే ఇంట్లో కొన్ని క్లీనింగ్ పనులు అయితే పెట్టుకున్నాము. సో ఇంకా దానివల్ల నేనైతే ఇంకా ప్రిపేర్ చేయలేదు, లేదంటే ఇంట్లోనే వేస్తాము. ఇంకా ఇవన్నీ పెట్టుకుంటే కొంచెం మళ్ళీ క్లీనింగ్ దగ్గర లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకా నేనైతే బయట నుండే తెప్పించేసాను అనమాట. ఇంకా వస్తూ వస్తూ మా వారైతే ఉప్మా తీసుకొచ్చుకున్నారు. సో ఇంట్లో దోశల పిండి ఉందని చెప్పాను కదా, ఇంకా ఉప్మా దోశ అయితే కావాలని ఇంకా అదైతే తెచ్చారనమాట. యాక్చువల్గా మేము ఉండేది ఇద్దరము. సో తింటే చెరో ఒకటి తింటామేమో, ఇంకా దాని గురించి మళ్ళీ ఉప్మా ప్రిపేర్ చేసి ఇవన్నీ చేయాలంటే ఎందుకు టైం వేస్ట్, అలాగే పని ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఇంకా మేమైతే బయట నుండి ఉప్మా తీసుకొచ్చుకుంటాము. ఇలా ఉప్మా దోశలు తినాలనుకుంటే, ఇంకా లేదు నార్మల్గా ఉప్మా తినాలనుకుంటే ఇంట్లోనే వేస్తాను. సో ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇంకా బయట నుండే తెచ్చుకున్నాము. ఇంకా మా ఇంటికి ఎవరైనా వచ్చినా మా అమ్మ వాళ్ళు కానీ, సో ఇంకా చుట్టాలు ఎవరైనా వస్తే అలాంటి టైంలో అయితే ఇంకా ఇంట్లోనే వేసి ప్రిపేర్ చేస్తాం. కానీ ఇంకా మేము ఉండేది ఇద్దరమే కదా, అందులోనూ మళ్ళీ చెరో ఒకటే తింటాము. సో దానివల్ల ఇంకా ఎక్కువ శ్రమ పడకుండా ఇలా బయట నుండి అయితే తెచ్చుకుంటాం అనమాట. సో టేస్ట్ కూడా బాగుంటుంది, ఇంట్లో వేసినట్టుగానే ఉంటుంది. సో ఇంక అందుకని ఎప్పుడైనా తేవాలి అనుకుంటే అక్కడే తెచ్చుకుంటాము. సో ఇంక ఈలోపు మా వాడి బ్రేక్ఫాస్ట్ కూడా అయితే అయిపోయింది. ఇంకా మేమైతే వేసుకుంటున్నాము. ఇంకా మా వారికేమో నార్మల్ దోశల పిండితో అయితే వేశాను. ఇంకా నేనైతే చెప్పాను కదా సో లాస్ట్ వీడియోస్లో మిల్లెట్ దోశకైతే వేసుకున్నానని, ఇంకా దాని మీదే నేనైతే ఉప్మా వేసుకున్నాను. టేస్ట్ ఇది కూడా చాలా బాగుంది. సో కానీ నాకు తినే కొద్దీ దానికంటే కూడా టేస్ట్ ఇదే బాగుంటుందన్నమాట దోశ. కానీ మా వాళ్ళకి ఎందుకనో నచ్చట్లేదు. కాకపోతే వాళ్ళకి ఇప్పుడిప్పుడే మార్చేస్తున్నాను, ఇంకా మా వారికి మా బుడ్డోడికి కూడా. సో వాళ్ళు తినే రెండు దోశల్లో ఒకటి ఇది ఒకటి అది వేస్తున్నాను అనమాట. సో ఇంకా మెల్లమెల్లగా ఇవి మానేద్దాం అనుకుంటున్నాను. సో అందువల్ల అనమాట. ఇంకా టేస్ట్ అయితే చెప్పాను కదా, దోశ ఇది బాగుందనమాట. మిల్లెట్ దోశలోకి ఉప్మా వేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈరోజైతే నేను మార్నింగ్ 5కి లేచాను. అప్పుడు లేస్తేనే కానీ నా పనులన్నీ అయ్యేసరికి మళ్ళీ ఈవినింగ్ 4 అయ్యిందనమాట. అంటే చెప్పాను కదా కొంచెం ఇంట్లో క్లీనింగ్ పనులు అవన్నీ పెట్టుకున్నానని, ఇంకా దానివల్ల టైం అయితే ఎక్కువైపోయింది. నార్మల్గా అయితే డీప్ క్లీనింగ్ అంతా మొన్న ఆషాఢ మాసంలోనే అయిపోయింది. సో ఇల్లు దులుపుకోవడం, గిన్నెలు క్లీన్ చేసుకోవడం, సో ఇలాంటివన్నీ కూడా అయిపోయాయి. ఇప్పుడేంటంటే మొన్న పూజ చేసుకోకూడదని చెప్పాను కదా, సో దానివల్ల మళ్ళీ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే శ్రావణ మాసం కూడా ఎలానో దగ్గరలోకి వచ్చేసింది కదా, సో దానివల్ల ఇంకొకేసారి మళ్ళీ క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా ఇంకా మొత్తం అంతా అయితే మళ్ళీ క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే 5కి లేచాను.
నేనైతే ముందు లేవంగానే చేసే పని ఏంటంటే ముందు బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్, అలాగే విండో కవర్లు, డోర్ కర్టన్స్ ఇవన్నీ కూడా ముందు వాషింగ్ మిషన్లో వేసేసాను. సో అవి వేసేసి ఫినిష్ అయిపోతాయి. ఇంకొక 2 రౌండ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అయిపోతాయి. ఇంకో రౌండ్ వేద్దాం అనుకునేసరికి అసలు ఫుల్గా వర్షం పడింది ఆ రోజు మార్నింగ్ అయితే. ఇంకా పడేసరికి నాకు ఒక్కటే అనిపించింది, ఏంట్రా బాబు అసలు ఇవాళ ఇంత క్లీన్ చేసుకుందాం అనుకునేసరికి ఇంత వర్షం పడుతుంది అని. అంటే క్లీనింగ్ అంటే నార్మల్గా ఇల్లు తుడుచుకునేవి ఇవన్నీ అంటే నార్మల్గా అయిపోతాయి, కానీ మనం ఈ డోర్ కర్టన్లు కానీ బెడ్షీట్లు ఇవన్నీ మనం వాష్ చేసామంటే కొంచెం ఎండ ఉంటే అందులో ఆరిపోతాయి కదా. సో ఇంకా ఇంత వర్షం పడుతుంది, ఇవన్నీ ఉతికితే ఎక్కడ ఆరేయాలని చెప్పేసి చిన్న డౌట్ అయితే ఉంది. మళ్ళీ క్లీన్ చేయాలా వద్దా, లేదంటే మళ్ళీ సండే రోజు చేద్దామా అనేసి. ఇంకా నార్మల్గా ఇంకా ఒక రౌండ్ అయితే అయిపోయింది కదా, సరే చూసి వేద్దాంలే అన్నట్టుగా సో ఇంకా అంతవరకు వేసేసి నార్మల్గా ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చేసుకునేసరికి ఇంకా మార్నింగ్ 7 ఆ టైం అయిందనమాట. ఇంకా ఫుల్గా ఎండ అయితే వచ్చేసింది. ఇంకా మళ్ళీ వెంటనే అయితే ఒక 2 రౌండ్స్ అయితే వేసేసాను అనమాట ఇంకా వాషింగ్ మిషన్లో. సో ఇంకా అలానే ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మీకు చూపించేసరికి చూస్తున్నారు కదా, బట్టలన్నీ అయితే అయిపోయాయి. ఇంకొక రౌండ్ అనుకుంటా వాషింగ్ మిషన్లో రన్ అవుతుంది. ఇంకా అలానే మా బుడ్డోడికి కూడా సెకండ్ సాటర్డే కాబట్టి ఇంకా వాడి షూసు, అలాగే లంచ్ బ్యాగు, ఇంకా స్కూల్ బ్యాగు ఇవన్నీ కూడా వాష్ చేసేసారు. అసలు ఈ బ్యాగ్ అయితే స్కూల్కి తీసుకెళ్ళిన ఒక 10 డేస్కే అసలు బాగా మురికి చేసేసాడు. సో అప్పటి నుండి మేము వాష్ చేయాలి చేయాలి అనుకుంటున్నాము. కాకపోతే కొంచెం అది మందంగా ఉంది కదా, మళ్ళీ ఆరడానికి ఒక 2 డేస్ అలా పడుతుందేమో అని చెప్పేసి ఇంకా మేమైతే వాష్ చేయలేదు. అందులోనూ కొంచెం ఎండ ఉంటే అది ఆరినా కూడా స్మెల్ అనేది ఉండదు. ఎండలేదనుకోండి మనం అది ఉతికినా సరే వేస్టే అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే అలా లేట్ అవుతూ వచ్చి ఇంకా మొన్న అయితే బాగా ఎండ వచ్చిందని చెప్పాను కదా, సో ఇంకా ఆ రోజైతే అది కూడా వాష్ చేసేసాము. ఇంకా చూస్తున్నారు కదా, అసలు చుట్టూ ఎక్కడా కూడా ఖాళీ లేకుండా మొత్తం తాళ్ళన్నిటి మీద కూడా బట్టలే ఉన్నాయి. కానీ అసలు సడన్గా వర్షం పడింది అనుకోండి, ఆ బట్టలన్నీ కూడా ఈ హాల్లోనే ఉంటాయి. అసలు ఎన్ని తాళ్ళు కట్టినా సరిపోవేమో అన్ని బట్టలు అయితే ఆరేసాను అనమాట ఆ రోజు. ఇంకా ఇక్కడైతే సోఫా కవర్లు ఇవన్నీ అయితే కొన్ని వాష్ చేసేసాను, మార్నింగ్ ఫస్ట్ రౌండ్లో వేసేసాను అనమాట ఇవన్నీ కూడా. ఇంక ఇవన్నీ ఆరిపోయాయి. ఇంకా ఎక్కడివక్కడైతే సర్దేద్దామని చెప్పేసి ఆరినవి ఆరినట్టుగా ఇంకా సోఫాలో కవర్లు వేసేసాను. అలానే డోర్ కర్టన్స్, ఇంకా విండో కర్టన్స్ ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటైతే ఎక్కించేస్తున్నాను. సో ఇంకా అవైతే కొన్ని ఆరేవి ఉన్నాయి కదా, ఇంకా అవైతే వేయలేదు, కానీ ఆరినవి మాత్రం మళ్ళీ అయితే వేసేస్తున్నాను. ఇంకా నా పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చకచక అయిపోతున్నాయంటే మీరు ఒకటి గమనించారా, ఇంట్లో మా బుడ్డోడైతే లేడు. సో కింద ఫ్లాట్కి వెళ్ళాడు అనమాట. అక్కడ ఒక పాప ఉంటుంది, ఇంకా తనతో ఆడుకుంటున్నాడు. యాక్చువల్గా ఇంట్లో ఉన్నాడంటే అస్సలు పని చేయనివ్వడండి. ఇంకా నేను చేసేది కాక తను కూడా చేస్తానంటాడు, దానికి డబల్ పని అనమాట నాకు. సో ఇంకా నేనేం చేశానంటే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి కొంచెం పాలు కూడా ఇచ్చేసి ఇంకా కిందకైతే పంపించానమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైంలో మళ్ళీ వచ్చాడు. ఇంకా ఈ లోపు అయితే నేను ఈ పనులన్నీ కూడా కొన్ని ఫినిష్ చేసేసుకున్నాను, అన్నీ కాదు కొన్ని ఫినిష్ చేసుకున్నాను. సో ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత బట్టలు కూడా ఒక 4 డేస్ నుంచి మడత పెట్టట్లేదు. సో పక్కన బెడ్రూమ్లో అయితే పెట్టేశాను అనమాట. అవన్నీ కూడా వాష్ చేసినవి చేసినట్టుగా ఇంకా అవన్నీ అయితే మడత పెట్టాలి. ఇవన్నీ ఒక 4 డేస్ నుంచి ఉంచేసినవి. ఇంకా బయట కూడా ఇందాక చూసారు కదా, ఇంకా అవి కూడా మళ్ళీ ఫోల్డ్ చేయాలన్నమాట. అవన్నీ కూడా మడత పెట్టాలి. సో ఇంకా ఇవి మడత పెట్టేలోపు అవన్నీ కూడా ఆరిపోయాయి. సో ఇంకా మొత్తం కలిపేసి ఇంకా బట్టలన్నీ కూడా మడత పెట్టేశాను. ఇంకా ఇవన్నీ మడత పెట్టడానికి దగ్గర దగ్గర ఒక 40 మినిట్స్ టైం అయితే పట్టింది. ఎక్కువ మా బుడ్డోడు బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా అవి చిన్నగా ఉంటాయి కదా, సో అవన్నీ మడతలు పెట్టేసరికి టైం ఎక్కువ పట్టింది. ఇంకా ఫైనల్గా అయితే ఇవన్నీ మడత పెట్టేశాను. ఇంకా సగం ఉన్నాయి బయట మడత పెట్టాల్సినవి. సో ఇంకా ఈలోపు ఇవి మడత పెట్టాను కదా అని చెప్పేసి ఇంకా ఇంతవరకు సర్దేద్దామని చెప్పేసి ఇంకా ముందు బెడ్రూమ్లోకి అయితే వచ్చాను. ఇంకా బయట హాల్లో క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, సో మొత్తం సోఫా కవర్లు ఇంకా విండో కర్టన్స్ ఇవన్నీ ఎక్కించేసాను కదా. ఇంకా బెడ్ మీద అయితే బెడ్షీట్ వేద్దామని చెప్పేసి ఇంకా ముందు ఇదైతే వేస్తున్నాను. యాక్చువల్గా నేనైతే అసలు బెడ్షీట్లు వాడడమే మానేశానండి. అంటే నార్మల్గా వేసుకునేవి ఉంటాయి కదా అవి. ఎందుకంటే ఈ ఎలాస్టిక్వే తీసుకుంటున్నాను ఎక్కువ. అన్నీ కూడా ఎక్కువ కాదు, అసలు నేను వాడేవన్నీ కూడా ఎలాస్టిక్వే. సో ఇవంటే మనం ఒక 2 డేస్కి ఒకసారి ఇదంతా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. 2-3 డేస్కి ఒకసారి మొత్తం మనం బెడ్ మీద ఉన్న పిల్లోస్ ఇవన్నీ తీసి ఒక 2 డేస్కో 3 డేస్కి అలా క్లీన్ చేసుకున్నా చాలు. ఎందుకంటే ఎక్కువ దుమ్మున్నా సరే మనం ఈజీగా క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. అందులోనేంటంటే మా బుడ్డోడు పుట్టి వాడు ఎదిగిన తర్వాత అసలు బెడ్షీట్లు వేస్తుంటే ఒక పక్కన వేస్తుంటే ఒక పక్క నుంచి లాక్కొచ్చేస్తాడనమాట. సో ఇంకా దానివల్ల నేను మీషోలో ఇవి చూసి ఇంకా వెంటనే అయితే ఆర్డర్ పెట్టాను. దగ్గర దగ్గర ఒక 2.5 ఇయర్స్ పైనుండే నేనైతే ఇవే యూజ్ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో బెడ్షీట్స్ అన్నీ కూడా ఇవే ఉంటాయి. సో ఇంకా ఇవేంటంటే చెప్పాను కదా, ఒక 3 డేస్కి అలాగా ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకైతే ఇవి బాగా యూజ్ అయ్యాయి అనమాట. సో మీలో ఎంతమంది వాడుతున్నారో ఇవి నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే పిల్లలున్న తల్లులకి ఇవి బాగా ఉపయోగపడతాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా బుడ్డోడు స్కూల్ నుండి వచ్చాడంటే ఎక్కువ బెడ్ మీదే ఉంటాడు. మార్నింగ్ లేచినా సరే ఎక్కువ బెడ్ మీదే ఉంటాడనమాట. ఆ టీవీ చూసిన టైంలో తప్పితే హాల్లో ఉండేది. ఇంకా ఎక్కువ టైం అంతా మేము ఎలాగైనా బెడ్రూమ్లోనే ఉంటాము. సో ఇంకా టీవీ తక్కువే నేను కూడా చూడడం. ఇంకా రూమ్లోనే ఉంటామన్నమాట, ఏదో ఒకటి ఆడుకుంటూ మా వాడితో ఏదో ఒకటి చేస్తూ. ఇంకా దానివల్ల ఏంటంటే ఇవనుకోండి మనకి చెరగడం కానీ ఏది ఉండదు. సో మనం ఎలాగో చూసారు కదా, అలా తగిలించేసుకుంటే సరిపోతుందన్నమాట. సో యూజ్ చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది దీని వాల్యూ, నాకైతే బాగా తెలిసిందనమాట. సో ఇంకా ఇవన్నీ కూడా ఒక 4 డేస్ నుంచి ఎక్కడివక్కడ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా అవన్నీ కూడా కొన్ని మడతలు ఊడిపోతే ఇంకా అవన్నీ కూడా మళ్ళీ మడతలు వేసుకొని ఇంకా ఇందాక మడత పెట్టినవి కూడా అన్నీ కూడా ఇక్కడ సర్దేసుకుంటున్నాను. ఇంకా డైలీ వేర్ బట్టలన్నీ కూడా మేము ఈ 2 ర్యాకుల్లోనే పెట్టుకుంటాము. సో పైన వచ్చేసి నావి మా బుడ్డోడివి ఉంటాయి. ఇంకా కింద వచ్చేసి మా వారివి, అలానే టవల్స్ అలాంటివన్నీ కూడా కింద ర్యాక్లో ఉంటాయి. సో ఇంకా బెడ్షీట్లు అలాంటివన్నీ కూడా చిన్న బీరువా కనిపిస్తుంది చూసారు కదా అక్కడ గోల్డ్ కలర్లో, అందులో ఉంటాయన్నమాట. ఇంకా డైలీ వేర్ బట్టల వరకే ఇక్కడ ఉంటాయన్నమాట. సో మావి.
ఇంక ఇవన్నీ కూడా ఒక 4 డేస్ నుండి అలాగే ఉండేసరికి అసలు ఇల్లంతా కూడా ఎలా ఉందంటే అలా ఉంది. చాలా మెస్సీ మెస్సీగా ఉందన్నమాట ఇల్లంతా. సో అదంతా బాగా నీట్గా క్లీన్గా పెట్టుకునేసరికి నాకు ఈవినింగ్ 4 అయిందనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఒక పక్క నుండి నేను అన్నీ సర్దుకుంటూ వస్తుంటే మళ్ళీ మా బుడ్డోడైతే లాక్కుంటూ వస్తున్నాడు అనమాట అవన్నీ కూడా. ఇంకా నేను అందుకనే ఆ బెడ్ పక్కన ర్యాక్ అయితే అలా వదిలేశాను బొమ్మలతో. నేను ఎంత క్లీన్ చేసినా మళ్ళీ మార్నింగ్ ఈవినింగ్ స్కూల్కి వెళ్ళే ముందు ఆడతాడు, మళ్ళీ వచ్చిన తర్వాత ఆడుతూనే ఉంటాడనమాట. అందుకే మేము ఎక్కువ బెడ్రూమ్లోనే ఉంటామని చెప్పాను కదా. సో దీనివల్లనే ఇవన్నీ ఉండి ఇంకా బెడ్ మీద వేసుకొని ఆడుకుంటూ ఉంటాడు. సో ఇంకా దానివల్ల ఏంటంటే నేను అది అలా వదిలేసాను, ఎప్పుడో ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే మొత్తం హాల్లో పని అలాగే బెడ్రూమ్లో పని అంతా కూడా అయిపోయింది. ఇంకా ఫైనల్గా కిచెన్ ఒకటి ఉండిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ అయితే వంట అవన్నీ చేశాను కానీ సింపుల్గానే ఆ రోజు సొరకాయ కర్రీనో ఏదో వండాను. ఇంకా ఏం వండలేదు అనుకుంటా, చట్నీ ఒకటి చేసినట్టున్నాను. సో ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా సింపుల్గా అలా చేసేసాను. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా నేను బెడ్రూమ్లో ఈ బెడ్షీట్లు అవన్నీ కూడా వేసాను అనమాట. సో ఇంకా తర్వాత అక్కడ అయిపోయాక ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా ఇదొక్క పని చేశానంటే ఇంకా ఇదొక్కటి చేసేసి ఇల్లంతా ఒకసారి తుడుచుకొచ్చానంటే ఇంకా పని అయితే అయిపోతుంది. సో గిన్నెల దగ్గర కూడా కొంచెం లేటే అయ్యింది, ఎక్కువే ఉన్నాయి కదా. సో ఇంకా ఈలోపు అయితే మా బుడ్డోడు ఏదో మాట్లాడుతున్నాడు, ఇంకా వాళ్ళ అత్త వచ్చిందని చెప్పేసి ఇంకా వాడు ఆ మాటలకైతే వాళ్ళ అత్త నేను నవ్వుకుంటున్నాము. సో ఇంకా మా అమ్మ కూడా ఉన్నారనమాట, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి వచ్చారు, ఇంకా ఇక్కడే ఉంది. ఇంకా అందువల్లే ఈ పని అంతా నాకు కొంచెం లేట్ అయ్యింది. సో తను కొంచెం సాయం చేసుంటే అసలు నాకు ఈ పనే ఉండేది కాదు, కొంచెం కాదు అసలు. ఇంకా మా అమ్మ వచ్చిందంటే నేను ఓన్లీ వంట ఒక్కటే చేస్తానన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా మా అమ్మే చేస్తుంది. ఇంకా క్లీనింగ్ పనులు అంటే అలాంటివి నేనే చేసుకుంటాను కానీ, సో ఇంకా బట్టలు మడత పెట్టడం, ఈ గిన్నెలు కడగడం, ఇల్లు తుడవడం ఇవన్నీ కూడా అసలు అన్ని పనులు మా అమ్మే చేసుకుంటుంది. సో నార్మల్గా బాగుంటే, కాకపోతే ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదు, జ్వరం అనమాట. సో దానివల్ల ఇంకా అన్నీ నేనే చేసుకోవాల్సి వచ్చింది కదా, కొంచెం లేట్ అయింది. ఇంకా ఫైనల్గా గిన్నెలన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా చెప్పాను కదా మా బుడ్డోడు ఏవో మాటలు మాట్లాడుతున్నాడు, ఇంకా వాడి మాటలకి సమాధానం చెప్పుకుంటూ మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా స్టవ్ కూడా క్లీన్ చేసేసాను. స్టవ్ క్లీన్ అయిందంటే ఆల్మోస్ట్ కిచెన్ కూడా క్లీన్ అయిపోయినట్టే. సో ఇంకా ఇవన్నీ చేసేసరికి అసలు తలనొప్పి అయితే మామూలుగా లేదనమాట. ఇంకా ఒక మంచి టీ పెట్టుకుందామని చెప్పేసి పెట్టాను. సో ఇదనమాట వీడియో. వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. సో అస్సలు మర్చిపోవద్దు లైక్ అనేది. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఒక బూస్టర్ లాగా యూజ్ అవుతుందన్నమాట మన వీడియోస్కి. సో ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అదనమాట వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోలో అయితే కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.